అందరికీ నమస్తే. ఇప్పుడు మనం కాశీబుగ్గ దేవస్థానంలో అయితే ఉన్నాము. ఈ యొక్క కాశీబుగ్గ దేవాలయంలో స్వామివారి మీద నుంచి నిత్యం కూడా ఇక్కడ చూడండి, ఈ యొక్క నీటి ధార పారుతూ ఉంటుంది. నీటిని తాగి లాస్ట్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ నుంచి బయటపడ్డ ఒక పది పన్నెండేళ్ల పాపని ఇప్పుడు మనమైతే చూద్దాము. చాలా ఇంకా లాస్ట్ స్టేజ్ అని అయితే చెప్పేశారనమాట. చెప్పిన తర్వాత ఇంకా ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ ఇంటికి తీసుకెళ్లే సమయంలో మన గుడికైతే వచ్చారు. వాళ్ళ మాటల్లో ఇప్పుడైతే మీరు వినేసేయండి. కాశీబుగ్గ దేవస్థానంలో ఉన్నాం, ఒకసారి చూడండి. కాశీబుగ్గ దేవస్థానం అత్తాపూర్. ఈరోజు మనం కిషన్ బాగ్ దగ్గర ఉంటుంది అనమాట. ఈ అత్తాపూర్ కిషన్ బాగ్ రోడ్లో చాలామంది క్యాన్సర్కి సంబంధించి బాధపడుతూ ఉంటారు. ట్రీట్మెంట్ తీసుకుంటూ కూడా దైవ దైవానుగ్రహం కావాలని కోరుకునే వాళ్ళకి మనం ఒక చిన్న సలహా ద్వారా ఈరోజు వీళ్ళు మెదక్ నుంచి అయితే వచ్చారనమాట. ఒక పది రోజుల క్రితం, పది పదిహేను రోజులు అవుతుంది దాదాపుగా. అప్పుడు పాప చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు, దాదాపు సెకండ్ స్టేజ్ ఎండింగ్లో ఉన్నప్పుడు వచ్చి వాటర్ తాగారు. ఈ వాటర్ తాగడం వల్ల పాప మంచిగా ఆరోగ్యంగా మళ్ళీ ఈరోజు జీరో స్టేజ్గా తిరిగి వచ్చిందనమాట. వాళ్ళ మాటల్లోనే మనం విందాము ఎట్లా అనేది. చెప్పండి స్వామి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మెదక్ నుంచి వచ్చినాం. మాకు సెకండ్ టైం క్యాన్సర్ క్యాన్సర్ సెకండ్ టైము ఫిబ్రవరిలో టెస్ట్ చేసినప్పుడు సెకండ్ టైం వచ్చింది.
అమ్మా ఎవరు మాట్లాడకండి, ఎవరు వీడియోలు తీయకండి.
మేడం ఏం చెప్పిందంటే ఇది రెండో టైం వచ్చిందమ్మా, ఏం చేయలేము, చూద్దాం ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఏదైనా టెస్ట్ చేద్దాం, నా చేతిలో అయితే ఏం లేదు అన్నది. మేము ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ చాలా వన్ అండ్ హాఫ్ మంత్ చాలా బాధపడ్డాం.
ఓకే.
ఇక పదిహేను రోజులు ఉందనగా మేము యూట్యూబ్లో ఈ టెంపుల్ గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకొని ఈ జలము మార్నింగ్ ఈవినింగ్ పండిత్ చెప్పినట్టు పాటిస్తే మాకు పదిహేను రోజుల తర్వాత మంచి రిజల్ట్, జీరో రిజల్ట్ వచ్చింది. మాకు స్వామి అనుగ్రహం. ఈ జలం కూడా చాలా పవిత్ర జలం, రోగాలకు నయం చేస్తుందని మేము హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం. మాకు మంచి జరిగింది. మా పాప కూడా ఇప్పుడు యాక్టివ్ ఉంది, బాగుంది. ఇలానే కంటిన్యూ చేస్తున్నాం, మేము నీళ్ళు తాగుతున్నాం. తెలిసిన వాళ్ళకు మాకు సాయం చేయమని చెప్తున్నాం.
ఈ ఈ బాధ మీరు ఎన్నాళ్ళ నుంచి పడుతున్నారు పాపకి?
మేము ఈ బాధ మాకు one and half year one and half year నుంచి మేము బాధపడుతున్నాం, ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నాం.
మీకు తెలిసింది ఎన్నాళ్ళ నుంచి? One and half year నుంచి.
చాలా ఇబ్బందులు పడుతూనే ఉంది మా పాప. ఇప్పుడు కొద్దిగా యాక్టివ్ ఉంది.
ఎంత ఖర్చు అయింది మీకు అంచనాగా?
మాకు ఇప్పటికి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అయింది ట్రీట్మెంట్.
ఓకే. యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చారు.
యూట్యూబ్లో చూసి లాస్ట్ వన్ మంత్ నుంచి ఇక్కడికి మేము వస్తున్నాం.
ఓకే
మా పాప మంచిగా అయింది. సెకండ్ రిజల్ట్ కూడా జీరో వచ్చింది.
ఓకే.
అది మాకు చాలా సంతోషం.
స్వామివారి తీర్థం తీసుకోవడం వల్ల, జలం అమృతం తీసుకోవడం వల్ల మంచి.
తీర్థం తీసుకోవడం వల్ల ఈ జలం ఈ జల అమృతం చాలా బాగుంది, చాలా పవిత్రత కూడా ఉంది. మీకు ఎవరికైనా ఇబ్బందులు ఉంటే స్వామివారి దగ్గర రండి. ఎలాంటి ఇక్కడ డబ్బులు కానీ అలాంటివి ఏమి ఆశించరు, ఎవరు ఒక రూపాయి కూడా అడగరు. మనం స్వామివారికి అభిషేకం చేసుకొని ఆ నీళ్ళు జలం తాగితే మనకు రోగాలు హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయని మేము మేమైతే నమ్ముతున్నాం, నమ్మినాం కూడా. మాకు మంచి జరిగింది కూడా.
ఓం నమ శివాయ.
అంతా ఓం నమ శివాయ.
ఇక్కడికి వచ్చిన నుండి కూడా వన్ మంత్ నుండి మా పాప ఫుడ్ బాగా తీసుకుంటుంది.
ఓం నమ
మళ్ళీ ముందులాగా యాక్టివ్ అయింది
ఉమ్.
యాక్టివ్
ఇక్కడికి వచ్చిన నుంచి.
అంటే ఇదివరకు ఫుడ్ తీసుకునేది కాదు.
అంతకుముందు ఫుడ్ సరిగా ఫుడ్ తీసుకునేది కాదు, నడిచేది కాదు, వీక్ ఉండే, చాలా వీక్ అంటే వీక్.
ఫుడ్ సరిగా తీసుకోకుండా యాక్టివ్ ఉండదు. ఈ టూ మంత్స్కు చాలా
ఇక్కడికి వచ్చిన నుంచి మళ్ళీ ముందులాగా నార్మల్గా వచ్చింది, నార్మల్ పొజిషన్కి వచ్చింది ఇక్కడికి వచ్చిన నుంచి.
ఓ, అదే శివయ్య మళ్ళీ ఇంకొక జన్మ ఇచ్చినట్లే.
ఇంకో జన్మిచ్చిండు శివయ్య.
బాగా వచ్చింది. అంతా ఓం నమ శివాయ.
సంతోషం. ఎవరికైనా ఇట్లా అనారోగ్య సమస్యలు ఉంటే కాశీబుగ్గ దేవస్థానం కిషన్ బాగ్ అని టైప్ చేయండి. చాలామంది అడ్రస్కి అయితే ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడుతుంది.
కాశీబుగ్గ శివాలయం కిషన్ బాగ్ అని టైప్ చేస్తేనే, లేదా బహదూర్పురా అని టైప్ చేస్తేనే గూగుల్ మ్యాప్లో వస్తుంది అనమాట. సో ఓం నమ శివాయ. సంతోషం.